హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్స్ హ్యాపీగా వింటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. ఇకపోతే ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ త్రీలోకి వెళ్ళిపోదామా? రోజులు పుస్తకంలో పేజీలా తిరిగిపోతున్నాయి. అర్జున్ అలుపెరగని విక్రమార్కుల్లా తన పరిశోధన చేస్తూనే ఉన్నాడు. మరోపక్క ఆద్యతో మాట్లాడేందుకు చేయని ప్రయత్నమూ లేదు. తమ పని తాము చేసుకుంటూనే అర్జున్ ఏం చేస్తున్నాడో ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు ధీరజ్. అలాగే అర్జున్ చేసే ప్రతి ఒక్క చర్యను జాగ్రత్తగా గమనిస్తూ అవన్నీ నోట్ చేసుకుంటున్నాడు సతీష్. పూర్తిగా విషయం తెలుసుకుని ధీరజ్కి చెప్పి తన కమిషన్ ఎలా అయినా కొట్టేయాలి అన్న ప్రయత్నంలో ఉన్నాడు సతీష్. రెండు రోజులు నిర్విరామంగా చేసిన పరిశోధన తర్వాత తను ఇప్పటి వరకు పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే అని అర్థం చేసుకున్నాడు అర్జున్. అంతే, ఒక్కసారిగా బాధ, కోపం, ఆవేశం కట్టలు తెంచుకుని వస్తుండగా తన రూమ్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ చిరాకుగా ఉన్నాడు అర్జున్. అర్జున్ రూమ్లో నుండి ఏదో సౌండ్ రావడంతో పరిగెత్తుకుంటూ వచ్చింది ఆర్తి. ఖచ్చితంగా ఏదో అర్జున్కి కోపం తెప్పించేలా జరిగింది అని అర్థమైంది ఆమెకు. ఇంకా ఇంకా వస్తున్న తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ నేలకేసి కొట్టబోతున్న అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుని ఆపింది ఆర్తి. తన చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని గట్టిగా అర్జున్ అంది ఆర్తి. నన్ను నన్ను ఆపద్దు ఆర్తి. నా కోపాన్ని ఆవేశాన్ని ఇలా అయినా బయటికి పోనివ్వు. లేదంటే ఎవరినైనా ఏమైనా చేస్తాను, లేదా నాకు నేనే ఏమైనా చేసుకుంటాను. ఏం చేస్తానో కూడా నాకు తెలియదు అంటూ చాలా ఆవేశంగా మాట్లాడాడు అర్జున్. తన ఆవేశాన్ని చూసి కంగారు ఎక్కువైంది ఆర్తిలో కూడా. ఏంటి అర్జున్ ఇది? చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తున్నావు? ఇంత కోపం ఆవేశం నీలో నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనే లేదు. అసలు ఎందుకు ఇలా ఇరిటేట్ అవుతున్నావు? ఎందుకు పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నావు? అసలు అసలు ఏం జరిగింది అర్జున్ అంటూ ఎలా అయినా తనను ఆపడానికి ప్రయత్నిస్తూ అతడి చేతిలో ఉన్న వస్తువులు తీసుకుని పక్కన పెట్టేసింది ఆర్తి. ఇంకా పిడికిలు బిగించి కోపాన్ని అదిమి పెట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ టెన్షన్ పడుతున్న అర్జున్ ఏం చేస్తాడో అన్న టెన్షన్తో అక్కడే ఉండి గమనిస్తోంది ఆర్తి. ఇదిలా ఉంటే అక్కడ సమయ సుహాన్ లేకపోవడంతో పిచ్చిదానిలా అయిపోతోంది. తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరితనం తనని వెక్కిరిస్తూనే ఉంది. కేవలం కడుపులో ఉన్న బిడ్డ తప్ప తను బ్రతకడానికి ఆధారం, అవకాశం రెండూ లేవు. అందుకే కేవలం ఆ బిడ్డ గురించి మాత్రమే ఒక జీవోత్సవంలా బ్రతుకుతోంది తను. ఇంత బాధలో కూడా ఎలా అయినా ఆద్యకి నచ్చచెప్పి అర్జున్తో మళ్ళీ కలపాలి అనే ప్రయత్నం మొదలుపెట్టాలి అనుకుంది సమయ. అదే విషయం గురించి తలమునకలవుతోంది.
నా లైఫ్ సంతోషంగా ఉండాలి అని కోరుకునే మొట్టమొదటి వ్యక్తులలో ఖచ్చితంగా మీ ఇద్దరే ముందు వరుసలో ఉంటారు. అటువంటిది వాళ్ళిద్దరూ రెండు పడవల ప్రయాణంలా మారిపోవడం నాకు కూడా చాలా బాధగా ఉంది. ఇదంతా కేవలం నా వల్లనే కదా సుహాన్. అందుకే మనిద్దరం కలిసి చేయాలి అనుకున్న పని నువ్వు లేకపోయినా నేను పూర్తి చేయాలి అని నిర్ణయించుకున్నాను. నాకు ఎలా అయినా నువ్వే సహాయం చేయవా అని సుహాన్ ఫోటో చూస్తూ బాధగా మనసులోనే అనుకుంటుంది సమయ. తన మనసులో ఉన్న ఆలోచన ప్రకారం ఎలా అయినా ఆద్యని అర్జున్ని కలపాలి అని నిర్ణయించుకుంటుంది. అన్నిటికంటే ముందు ఆద్య మనసులో అసలు అర్జున్ మీద ఉన్న చెడు అభిప్రాయం పోగొట్టాలి అనుకుంది. అందుకే ఇప్పుడే ఈ క్షణమే ఆలస్యం చేయకుండా వెళ్ళి పర్సనల్గా మాట్లాడాలి అని ఆద్య ఉన్న గదికి వెళ్ళింది. అప్పటికి రెండు రోజులుగా సుహాన్ మరణానికి సంబంధించి ఏదో మతలబ్ జరిగింది అని అనుమానపడుతున్న ఆద్య ఎలా అయినా కేసు పెట్టి కారణాలు ఆధారాలతో సహా నిరూపించాలి అని చాలా పట్టుదలగానే ఉంది. కానీ మనిషి ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అన్నట్లు ఆద్య కేసు పెట్టి ఎలా అయినా ఆధారాలు సంపాదించాలి అనుకున్నా తను కేసు పెట్టడానికి ఏమాత్రం అవకాశం లేకుండా హాస్పిటల్ యాజమాన్యం తిరకాసు పెట్టడంతో అది ఒక సాధారణ మరణంగా పరిగణించడంతో చాలా కోపంగా ఉంది. సమయ తన గదికి రాగానే ఆద్య తన మనసులో ఉన్న కోపం, చిరాకు బయటకు కనబడనివ్వకుండా మేనేజ్ చేస్తూ లేని నవ్వుని ముఖానికి అలుముకుని, అరే సమయ నువ్వేంటి ఇలా వచ్చావు? పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అంటూ నవ్వుతూ పలకరించింది ఆద్య. కానీ ఆ నవ్వు వెనక ఎంత బాధ, కోపం ఉన్నాయో అర్థం చేసుకోలేనంత పిచ్చిది కాదు సమయ. కానీ అవేవీ చెప్పకుండా చాలా క్యాజువల్గా, గదిలో రోజంతా కూర్చుని కూడా నాకు ఏమీ తోచడం లేదు ఆద్య, అందుకే కాసేపు అలా నీ దగ్గరకు వచ్చి మాట్లాడదాం అనుకున్నాను. నువ్వేమైనా ముఖ్యమైన పనిలో ఉన్నావా అని అడిగింది సమయ చాలా నెమ్మదించిన స్వరంతో. నో నో లేదు సమయ, అయినా నాకే ముఖ్యమైన పనులుంటాయి, నీ సంతోషమే కదా నాకు అన్నిటికంటే ముఖ్యం. ముందు ఇలా రా, వచ్చి కూర్చో అంటూ చేయి పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టింది ఆద్య. ఆద్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని సమయ అంటూనే కళ్ళు మూసుకుంది ఆద్య. అర్జున్ గురించి అయితే మాట్లాడవలసిన అవసరం లేదు సమయ. ప్రెజెంట్ నువ్వున్న కండిషన్లో నీ మనసు సంతోషంగా ఉండాలి, నీ కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. నాకు కావాల్సింది కేవలం ఈ రెండే. సో దాని గురించి నువ్వు ఏం మాట్లాడినా ఏం అడిగినా చేస్తాను, అంతేకాని అతని విషయంలో నేనేం చేయలేను అని చాలా నిర్మోహమాటంగా చెప్పేసింది ఆద్య.
ప్లీజ్ ఆద్య, ఒక్కసారి నన్ను మాట్లాడని. ఈ కండిషన్లో నా మనసు సంతోషంగా ఉండాలి అని నువ్వు కోరుకుంటున్నావు కదా. సుహాన్ లేని బ్రతుకులో నాకు సంతోషమే ఉండదు ఆద్య. కానీ ఒక్క విషయంలో నా మనసు సంతోషంగా ఉండగలదు అని సమయ అనేసరికి, దయచేసి మేమిద్దరం కలిస్తేనే నీకు సంతోషమని మాత్రం అనొద్దు సమయ. ఎందుకంటే అది ఎప్పటికీ జరగని పని, ఈవెన్ కలలో కూడా. ప్రపంచంలో ఎన్నో ప్రేమలు పునాది లేకుండానే భవంతుల్లా ఏర్పడతాయి. కొద్ది కాలంలోనే అవి కుప్పకూలిపోతాయి. మా ఇద్దరి పరిచయం, ప్రేమ కూడా అంతే. అంతకు మించి మాట్లాడేందుకు, ఆలోచించేందుకు అక్కడ ఏం లేదు అని లేచి వెళ్ళిపోబోయింది ఆద్య. అంతేనా? నిజంగా అంతేనా అన్న సమయ మాటలకు ఆగి వెనక్కు తిరిగింది ఆద్య. అయితే మరి దీన్నేమంటారు అని ఆద్య తన బ్యాగ్లో భద్రంగా దాచుకున్న ఒక ఫోటో తీసి అది చూపిస్తూ అడిగింది సమయ. వెంటనే ఆ ఫోటో తీసుకుని చింపేయబోతున్న ఆద్యను ఆపి తన చేతిలో నుండి ఫోటో తీసుకుంది సమయ. ఫోటోని చింపేసినంత ఈజీ కాదు ఆద్య, ఒక మనిషి ప్రేమను మనసులో నుండి చెరిపేయటం. తనంటే నీ మనసులో ఇష్టం ఉంది, కానీ బయటకు మాత్రం చూపించటం లేదు. నువ్వు అర్జున్పై ఉన్న ప్రేమను బయట పెట్టలేకపోవడానికి గల కారణమేంటో కూడా నాకు తెలుసు. కానీ సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తనలో మార్పు వచ్చింది. అది అవునో కాదో నువ్వు తనతో మాట్లాడితేనే కదా తెలిసేది. నువ్వు ఒకవైపు నుండి మాత్రమే చూస్తున్నావు ఆద్య, మరొక వైపు తను చేసిన పనిలో తప్పు లేదు అని ఆలోచించటం లేదు. నా మాట విను ఆద్య, ఒక్కసారి ఆలోచించు అంది సమయ. సుహాన్ నిన్ను విడిచి వెళ్ళిపోతే నీ మనసు పడే క్షోభ, యాతన ఎంత కష్టంగా ఉందో అలానే అర్జున్ని దూరం పెడుతూ ఉంటే నాకు ఉంది సమయ. కానీ ఇది తప్పనిది. అరే ఒక్కసారి కాదు సమయ, ప్రతిసారి తన ప్రవర్తన అలానే ఉంటోంది. బాధ్యత తెలియని వాడితో భార్యగా అడుగులు వేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? తను మారలేదు. నాకు తెలిసి ఇకపై ఎప్పటికీ మారడు కూడా. అదే రెక్లెస్నెస్, అదే ఎదురు చెప్పే పద్ధతి, అదే బాధ్యత లేని బిహేవియర్. ఇప్పుడు ఈ రోజు కూడా నేను సఫర్ అవుతున్నాను, ఆలోచిస్తున్నాను అంటే అది కేవలం తన వలనే అంది ఆద్య. కాస్త చిరాకుని అదుపు చేసుకుంటూ సమయతో అంతకంటే ఎక్కువ మాట్లాడి తన మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక పక్కకు తిరిగిపోయింది. ఆద్య, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చూడడానికి చిన్న పిట్టగోడలా కనిపిస్తుంది, కానీ అది ఇద్దరి మధ్య కాంక్రీట్ గోడ కన్నా పెద్ద దూరాన్ని పెంచుతుంది. అయినా ఒకళ్ళు చెప్తే వినే పరిస్థితుల్లో నువ్వు లేవు అని నాకు తెలుసు. నువ్వు ఒక మెచ్యూర్డ్ అమ్మాయివి, ఒక బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్వి, మంచి చెడు ఆలోచించగలిగే సమర్థురాలివి. అటువంటప్పుడు నువ్వు అర్జున్ని ఎలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావో నాకైతే తెలియటం లేదు అంది సమయ.
ఓ my God, సమయ సమయ సమయ, నీకెలా చెప్తే అర్థమవుతుంది? సుహాన్ నాకంటే అర్జున్కే ఎక్కువ, ప్రాణానికంటే ఎక్కువ. అటువంటి సుహాన్ మరణంలో అర్జున్ ప్రవర్తన ఎలా ఉండాలి? ఆ రోజు తన ప్రేమని నువ్వు యాక్సెప్ట్ చేయనప్పుడు దగ్గరుండి ఎలా తన గురించి చెప్పి నీకు తెలియని విషయాలన్నీ తెలియజేసి సుహాన్ వల్ల ఏ తప్పు లేదు అని ప్రూవ్ చేసి మరి మీ ఇద్దరినీ కలిపాడు. మరి ఈరోజు సుహాన్ చనిపోయాడు. తన మరణం వెనుక ఉన్న విషయం ఏంటి అనేది కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడా? లేదు. సరికదా తన హాస్పిటల్లోనే చనిపోయిన తన ప్రాణ స్నేహితుడికి ఒక రాంగ్ రికార్డ్స్ ఇచ్చారు. దాని గురించైనా నోరెత్తించి ప్రశ్నించలేకపోయాడు. నీకో విషయం తెలుసా సమయ? ఇప్పుడు సుహాన్ కేసు గురించి మాట్లాడడానికి, చట్టపరంగా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా ఆ హాస్పిటల్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ మొత్తం సీజ్ చేసేశారు. ఎంతలా అంటే అసలు అక్కడే ఉన్న అర్జున్ ఏం చేస్తున్నాడో కూడా నాకు అర్థం కావటం లేదు. ఈ వారం రోజులుగా నాతో మాట్లాడడానికి, నా వెంట పడటానికి తను ట్రై చేస్తున్న టైంలో కొంచెమైనా ఈ విషయం మీద తను కాన్సన్ట్రేషన్ చేసి ఉంటే ఈ పాటికే విషయం అటో ఇటో తేలిపోయేది. అటువంటి వాటి గురించి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? అయినా తప్పు నీది కాదు సమయ, నాది. వారం క్రితం తను కనిపించినప్పుడే తనకి గట్టి వార్నింగ్ ఇచ్చి ఉండాల్సింది. ఇవ్వకుండా తప్పు చేశాను. ఇప్పుడే వెళ్ళి తన సంగతి ఏంటో తేల్చుకుంటాను అని సమయ ఆపుతున్నా, ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నా వినకుండా అక్కడి నుండి విసురుగా బయటకు వెళ్ళిపోయింది ఆద్య. ఆద్య అర్జున్ దగ్గరకు వెళ్ళి ఏం గొడవ చేయబోతోందో అని టెన్షన్గా ఉంది సమయకు. అలా ఇంటి నుండి వెళ్ళిన ఆద్య నేరుగా దేశీ రీసెర్చ్ సెంటర్కి వెళ్ళింది. అర్జున్ రూమ్ దగ్గరకు వెళ్ళే సమయానికి అర్జున్ చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉండటం, ఆర్తి తనతో మాట్లాడడం చూసి అక్కడే అలానే ఆగిపోయింది ఆద్య. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆద్య అర్జున్కి సరైన డోస్ ఇవ్వబోతోందా, లేక అర్జున్ ఫ్రస్ట్రేషన్ చూసి కూల్ అవుతుందా? ఇంతకీ ఆర్తి అర్జున్ మధ్య ఏం జరుగుతోంది అనే టెన్షన్ టెన్షన్ ఆద్యను కుదురుగా ఉండనీయిస్తుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.